టికెట్ ఫినాలే గెలవాలనుకుంటున్నారా, మీలో మీరే ఆడుకోవాలనుకుంటున్నారా? ఏంటయ్యా మొన్నటి వరకు గొడవలు పడుకొని ఇప్పుడు హౌస్లో రొమాన్స్ చేసుకుంటున్నారు అంటూ శ్రీహాన్ ఇనయాన్ని ఆట పెట్టించేసిన నాగార్జున. హౌస్లో అడుగు పెట్టడమే మొదలు శ్రీహాన్ ఇనయా మధ్య గొడవలు చెలరేగుతూనే వస్తున్నాయి. చిన్న చిన్న వాటికి కూడా గొడవలు పడడం, ఒకరినొకరు డామినేట్ చేసుకోవడం, సిరితో కలిసి శ్రీహాన్ చేసిన వెటకారం హద్దులు మీరడం మనం చూస్తూనే వచ్చాం. అటువంటి వీళ్ళిద్దరూ ఒకరినొకరు నామినేట్ చేసుకోవడమే కాకుండా వీకెండ్లో మంచి స్నేహానికి కుదుర్చుకుంటూ వచ్చేసారు. సిరి హనుమంత్ హౌస్లో అడుగుపెట్టిందే మొదలు తను మాయ చేసింది శ్రీహాన్కి తనలో మార్పు చాలా కనిపించి వచ్చేసింది. ఇవాళ బిగ్ బాస్ ఇచ్చేసిన టాస్క్లో టికెట్ ఫినాలి టాస్క్ కన్నా వీళ్ళిద్దరూ చేసిన ఫన్నీ యాక్టింగ్ చేసి చాలా ఎక్కువ అని చెప్పవచ్చు. ఇప్పుడు అదే విషయంపై వచ్చిన నాగార్జున వీరిద్దరూ ఆట ఆడుతున్నారా లేకపోతే మీలో మీరు ఆడుకుంటున్నారా అంటూ ఒక సరదాగా ఆట పెట్టేసుకుంటూ వచ్చేసారు ఇక నాగార్జున గారు.